అందరికీ నమస్తే అండి, నేను మీ Ashok Kumar. Welcome to our channel. పత్తి, ఈ యొక్క పత్తి రైతులు వాళ్ళు పండించిన పంటకి మద్దతు ధర లేక అనేక అష్ట కష్టాలు పడుతూ ఉన్నారు గత 5 ఏళ్లలో. ముఖ్యంగా సార్ డేటా పరిశీలించి చూస్తే గత సంవత్సరం జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు మన రాష్ట్ర రైతుల దగ్గర నుంచి ఎంత పత్తి కొన్నారు అంటే 1,50,000 బేళ్ల పత్తిని కొనుగోలు చేయడం జరిగింది. కానీ ఇప్పుడు చంద్రబాబు గారు నేతృత్వంలోని ఈ కూటమి ప్రభుత్వం మంచిగా పరిపాలన చేస్తూ ఉన్నది. పత్తి రైతుల కళ్ళలో ఆనందం చూసే విధంగా 3,80,000 బేళ్ల పత్తిని చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో రైతుల దగ్గర నుంచి అయితే కొనడం జరిగింది. అసలు ఇంకొక రకంగా చూస్తే నిన్న ఒక డేటా రిలీజ్ చేశారు, CCI cotton corporation of India. దీనికి సంబంధించిన డేటా చూస్తే దేశంలో ఎక్కడా లేని విధంగా గత 10 ఏళ్లలో ఈ దేశం ఎప్పుడూ చవి చూడని విధంగా రికార్డు స్థాయిలో 44,000 మంది రైతుల నుంచి ఏకంగా 20 లక్షల క్వింటాళ్ల పత్తిని కొనుగోలు చేయడం అయితే జరిగింది. క్లియర్గా డేటా పరిశీలించి కనుక చూస్తే గత 5 ఏళ్లలో సీఎం యాప్ అనేది ఉండేది ఆల్రెడీ. ఆ సీఎం యాప్ ద్వారా దాన్ని మెయింటెనెన్స్ చూసుకునే వాళ్ళు లేకనో లేకుంటే జరిగిన అనేక అవకతవకల వలనో ఈ యొక్క నేను ఇందాక చెప్పా కదా కేవలం 1,50,000 బేళ్ల పత్తిని మాత్రమే కొన్నారని. సో ఈ సీఎం యాప్ సరిగా వర్క్ చేయక ముఖ్యంగా ఏం చేయాలంటే రైతులు ఎవరైతే ఆ సీఎం యాప్లో రిజిస్టర్ చేసుకుంటారో CCI cotton corporation of India ఆ యొక్క కార్యాలయం గుంటూరులో ఉంది. అక్కడికి పోయి వాళ్ళు థంబ్ ఇంప్రెషన్ ఫింగర్ పెట్టి బయోమెట్రిక్లో వాళ్ళ యొక్క డేటా నమోదు చేసుకుంటారు. ఈ యొక్క పత్తిని అమ్ముతానే వాళ్ళ ఖాతాలో డబ్బులు చేరడం జరుగుతూ ఉంటుంది. కానీ గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అనేక అవకతవకలు, సో పత్తి రైతులు కుదేలైపోయినారు. కానీ బాబు గారి నేతృత్వంలో రికార్డు స్థాయిలో ఈ మేర 20 లక్షల టన్నుల పత్తిని కొనుగోలు చేయడం జరిగిందంటే ప్రభుత్వం ఏకంగా 44,000 రైతుల నుంచి, ముఖ్యంగా 37 కేంద్రాల్లో, అవి ఎక్కడంటే కృష్ణా, గుంటూరు, అదేవిధంగా పల్నాడు, పార్వతీపురం మన్యం, అనంతపూరు, కర్నూలు ఇటువంటి ముఖ్యమైన ప్రాంతాల్లో ఏకంగా 37 చోట్ల ప్రధానమైన కేంద్రాలు పెట్టి పత్తి రైతుల దగ్గర నుంచి పత్తి కొనుగోలు చేయడం జరిగింది. ఎంతకు కొన్నారు అంటే ఏకంగా ఒక క్వింటాల్కి 7,180 పై చొప్పున డబ్బులు ఇచ్చి రైతుల దగ్గర నుంచి ఒక క్వింటాల్ని ప్రభుత్వం అయితే కొనుగోలు చేయడం జరిగింది. కానీ గతంలో మనం చూస్తే 4,000, 5,000 ఆ రేంజ్లో మాత్రమే, 4,500 నుంచి 5,000 రేంజ్లో మధ్య రైతుల దగ్గర నుంచి ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కొనుగోలు చేసింది. దీన్ని బట్టి మనకేమర్థమవుతుందంటే చేతకాని సీఎం, పని చేయలేని సీఎం ఉన్నాడు గతంలో, ఇప్పుడు పని చేయగలిగే సీఎం, అన్ని చేతైన సీఎం, విజనరీ సీఎం, ఈ యొక్క పనితీరు అద్భుతంగా ఉందని పత్తి రైతులు అయితే చెప్తున్నారు. ముఖ్యంగా ఈ యొక్క సీఎం యాప్ గురించి మొత్తం దేశం అంతా కొనియాడుతోంది. అనేక రాష్ట్రాల నుంచి ముఖ్యంగా టెక్నీషియన్స్ అవి పంపించి మీరు ఏ విధంగా ఈ సీఎం యాప్ని వృద్ధి చేయగలుగుతున్నారు ఎటువంటి మిస్టేక్స్ లేకుండా అని చెప్పి మన దగ్గర ఉన్న టెక్నాలజీని ఆ రాష్ట్రాలకు కూడా తీసుకొని పోయే విధంగా మిగిలిన రాష్ట్రాల సీఎంలు మన రాష్ట్రానికి ముఖ్యమైన అధికారులను పంపిస్తూ ఉన్నారు. ఏ యొక్క చిన్న మిస్టేక్ కూడా లేకుండా సీఎం యాప్ అంత అద్భుతంగా పనిచేస్తూ ఉంది. ఈ యొక్క పత్తి రైతులకు సంబంధించి వాళ్ళు ఆల్రెడీ ఒక ఆనందంగా ఉన్నారు. గతంలో 1,50,000 బేళ్ల పత్తి నుంచి 3,80,000 బేళ్ల పత్తిని మన రైతుల దగ్గర నుంచి ప్రభుత్వం కొనుగోలు చేయడం ద్వారా రైతుల్లో మరింత ఉత్సాహం, మరింత ఆనందం వచ్చి వాళ్ళు ఏం చెప్తున్నారంటే, మేము పత్తి పంటను ఇంకా వృద్ధిగా సాగు చేస్తాము, ఇంకొచ్చే సంవత్సరానికి 10 లక్షల బేళ్ల పత్తిని కొనే విధంగా మాకు ఒక అవకాశం ఇవ్వండి, మాకైతే ఈ ప్రభుత్వం పైన నమ్మకం ఉంది, ఒక క్వింటాల్కి ఏకంగా 7,000 పైన డబ్బులు ఇచ్చి మా దగ్గర కొంటున్నారు అని చెప్పి రైతుల కళ్ళలో అయితే ఇవాళ అయితే ఆనందాలు అయితే విరివిల్లిస్తున్నాయని మనం అయితే చెప్పవచ్చు. ధన్యవాదాలండి.